హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే స్నాక్ రెసిపీ అయిన గులాబీ పువ్వులు అయితే షేర్ చేస్తున్నానండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే దీనికి రేషన్ రైస్ కావాలండి. వీటిని క్లీన్ చేసి ఇలా టెన్ టు ఫోర్టీన్ అవర్స్ పాటు బాగా నానబెట్టేసుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేస్తే వాటర్ అంతా డ్రైన్ అయిపోతాయండి. నెక్స్ట్ నీడలో ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలన్నమాట. నీడలో మాత్రమే. మనకి బియ్యం అనేవి పట్టుకుంటే కొంచెం తడి ఉంటే సరిపోతాయండి, మరీ వాటర్తో కూడైతే ఉండక్కర్లేదు. నెక్స్ట్ అయితే ఇలాగా మిల్లో పట్టించేసుకోవాలండి. ఇక్కడ క్వాంటిటీ విషయానికి వస్తే మూడు గ్లాసులు అయితే ఈ మనం పట్టించిన బియ్యం పిండి తీసుకున్నానండి. మూడు గ్లాసుల బియ్యం పిండి అన్నమాట. మూడు గ్లాసుల బియ్యం పిండికి ఒకటిన్నర గ్లాసుల మైదా, అంటే బియ్యం పిండి రేషియోలో హాఫ్ అన్నమాట మైదా తీసుకోవాలి. ఇదైతే మైదా అండి. ఒక గ్లాస్ వేసాను, ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా వేసుకోవాలి. బియ్యం పిండి రేషియోలో హాఫ్ రేషియో అయితే మైదా పడుతుంది. మూడు గ్లాసుల బియ్యం పిండికి ఒకటిన్నర గ్లాసుల మైదా, అలాగే ఒకటిన్నర గ్లాసులు అయితే షుగర్ పడుతుందండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వేసేసా వేసేసామండి షుగరు. ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా వేసేసుకోవాలి ఇందులో. అంటే మైదా ఎంత పడుతుందో షుగర్ కూడా అంతే పడుతుంది అనమాట. ఇది ఒక మిక్సీ జార్కి వేసేసుకొని పౌడర్ చేసుకోవాలండి షుగర్ని. ఇందులో ఫ్లేవర్ కోసం అయితే ఇలాగ ఎలాచీ తీసుకున్నాను. మీరు తినే ఫ్లేవర్ బట్టి ఎంత కావాలో మీరు వేసుకోవచ్చండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు వేసుకోవచ్చు. ఫ్లేవర్ బాగుంటుంది అనమాట ఇందులో ఎలాచీ ఫ్లేవరు. ఇలా పీల్ తీసేసి యాలకులకి ఈ షుగర్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి పౌడర్ లాగా. మనం ముందుగా వేసి ఉంచుకున్నాం కదా బియ్యం పిండి ఇంకా మైదా, ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్గా ఉన్నప్పుడే ఇలా కలిపేసుకోవాలన్నమాట. నీట్గా కలిపేసుకొని మనం షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసేయాలండి. వేసుకొని అన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. చేసుకొని వాటర్ ఇలా కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మీకు ఇది కలపడంలో ఇబ్బంది ఏమి అవ్వదండి, ఎందుకంటే ఇది తడిపిండి కాబట్టి లంప్స్ ఏమి ఫా ఫామ్ అవ్వవు అనమాట. ఈజీగానే మనకి మిక్స్ అయిపోతాయి. ఇలా కొంచెం దోశ పిండి కంటే కొంచెం టైట్గా కలుపుకోవాలండి. చెప్పాలంటే ఇది కేక్ బ్యాటర్ ఉంటుంది కదా, కేక్ బ్యాటర్కి సిమిలర్గా ఉంటుందండి దీని కన్సిస్టెన్సీ.
ఫైనల్గా ఇలా రావాలండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. అంటే కేక్ లాగా క్రీమీ టెక్స్చర్తో ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇంతకంటే లూజ్ కనుక చేస్తే మనకి ఆ బ్యాటర్ అంతా కింద కారిపోతూ ఉంటుందండి. మనం వేసిన మౌల్డ్కి అతుక్కోవాలంటే కరెక్ట్గా ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చేయండి. అయితే ఇలా పెనం పెట్టుకోవాలండి, ఆయిల్ వేసి పెట్టుకోవాలి పెనాన్ని. ఇందులో మనకి ఇలాగ గులాబీ పువ్వుల మౌల్డ్స్ అయితే దొరుకుతాయండి మార్కెట్లో కానీ స్టీల్ సామాన్ల షాప్లో కానీ. ఈ మౌల్డ్ని ఇలా మనం రెడీ చేసి ఉంచిన పిండి మిశ్రమంలో ముంచుకుంటూ వేసుకోవాలండి. ఒకటి చేయాలండి ఏంటంటే ఈ ఆయిల్లో ఈ మౌల్డ్ అనేది హీట్లో ఉండాలండి. ఫుల్ హీట్లో ఉంటేనే మనం ఆ బ్యాటర్లో ముంచగానే ఈ మౌల్డ్కి ఆ పిండి అనేది అతుక్కుంటుంది, లేదంటే జారిపోతుంది అన్నమాట. మనం ఈ గులాబీ పూలు వేసిన ప్రతిసారి ఆ మౌల్డ్ అనేది ఖచ్చితంగా ఇలాగ ఆయిల్లో మరుగుతూనే ఉండాలండి, లేకపోతే ఇది మనకి అతుక్కొని రాదన్నమాట. వేసిన వెంటనే ఇలాగ మనకి అలా మరుగుతూ ఉండాలన్నమాట అందులో ఈ మౌల్డ్ అనేది. అప్పుడు మాత్రమే మనకి పిండిలో ముంచగానే అతుక్కుంటుంది అన్నమాట. ఇలా ఈజీగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలండి. మనకి ఫస్ట్ది ఇబ్బంది పెడుతుందండి, కానీ మనం వేసే కొద్దీ గ్రాడ్యువల్గా ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. దోశలు కూడా అంతే కదండి, ఫస్ట్ టైం మనం వేసినప్పుడు పెనం అనేది అడ్జస్ట్ కాదన్నమాట. మనం అలా వేసే కొద్దీ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది ఐరన్ అనేది. సో మనకి వేయడం ఈజీ అవుతుంది. చూడండి, మనం ఫస్ట్ సారి వేసినప్పటికీ ఇప్పటికీ డిఫరెన్స్ అనేది అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఇలా మనం మొత్తం అన్నీ వేసేసుకోవాలండి. మీకు ఇంకొకరు ఎవరైనా హెల్ప్కి ఉంటే కనుక ఇంకొక మౌల్డ్ కూడా పెట్టుకోండి. నేనైతే ఒక్కదాన్ని వేస్తున్నాను కాబట్టి ఒక మౌల్డే యూస్ చేశాను. చూడండి, మనం వేసే కొద్దీ ఒకదానికి ఒకదానికి గ్రాడ్యువల్గా ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అంతా కూడా. ఇవి పోక్స్ పుల్లలు ఉంటాయి కదండి, మనకి సైకిల్ షాప్స్లో దొరుకుతాయి. లేదంటే మీ దగ్గర ఏవైనా ఐరన్ పుల్లలు ఉన్నా ఓకేనండి. వాటితో అయితే ఇలా తీసుకోవడం ఈజీ అవుతుందన్నమాట. చూడండి, ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువ కలర్ వస్తే కనుక మనకి మాడిపోతుంది ఈ గులాబీ పువ్వు అనేది. మనం బయటికి తీసిన తర్వాత కూడా కలర్ మారుతాయండి. సో మనం ఇలా కొంచెం లేత రంగులో ఉన్నప్పుడే బయటికి తీసేసుకుంటే బెటర్ అనమాట. ఇలా వన్ బై వన్ అన్నీ వేసేసుకోవడమే అండి, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఫస్ట్ వేసినంత ఇబ్బంది మనకి తర్వాత వేసిన వాటికి ఉండదు.
ఇదండి, ఇలా మీరు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ క్వాంటిటీలో కనుక మీరు ఈ మెజర్మెంట్స్తో చేసుకుంటే ఏంటి ఒక టూ పార్ట్స్ బియ్యం పిండి అయితే అందులో హాఫ్ పార్ట్ అయితే మైదా అలాగే షుగర్ పడతాయండి. ఒక టూ గ్లాసెస్ మీరు బియ్యం పిండి తీసుకున్నారనుకోండి, ఒక గ్లాస్ మైదా ఒక గ్లాసు షుగర్ అనమాట. బియ్యం పిండి ఎంతైతే ఉందో అందులో హాఫ్ రేషియో మైదా ఇంకా షుగర్ సరిపోతాయండి. అలాగే ఎలాచి అంతే. ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే మనం చేసుకోవచ్చు ఈజీగా. ఇవి బయట కొనే టేస్ట్ కంటే మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయండి. బయట ఏంటంటే మనకి ఓన్లీ మైదాతోనే అమ్మేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మీరు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ప్రాసెస్ అనేది ఎంత ఈజీగా వస్తుందో. మనం వేసే కొద్దీ ఈ మౌల్డ్కి ఆయిల్ అనేది బాగా అబ్జార్బ్ అయ్యి ప్రాసెస్ చాలా ఈజీగా డీమౌల్డ్ అయిపోతాయి అన్నమాట. మనం వేసిన గులాబీ పువ్వులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఫైనల్లీ ఇలా అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసానండి అన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఇవి పిల్లలు ఎంతగా ఇష్టంగానో తింటారండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు వీటి టేస్ట్ని. క్రిస్పీగా, క్రంచీగా, కరెక్ట్ స్వీట్తో ఉంటాయండి. మనం వేసిన మెజర్మెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇంకా ఏంటంటే ఆయిల్ కూడా చూడండి ఎక్కువగా అబ్జార్బ్ చేసుకోవండి. మనం వేసిన కొద్దిగా ఆయిల్తోనే మనకు వంట అంతా అయిపోతుంది అనమాట. ఇదండి, ఇలా అయితే ప్రిపేర్ అయిపోయి అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చండి ఇలా ఈజీగా. పిల్లలకి ఎంతో ఇష్టమైనవని చెప్పాలండి ఇవి. కలర్ కానీ కరెక్ట్గా వస్తాయండి మీరు ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే. ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టేసుకుంటే మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఇవి తినొచ్చండి హ్యాపీగా. పిల్లలకి స్నాక్స్లో కూడా పెట్టచ్చు. బయట కొనే వాటికంటే ఇవైతే బెటర్ అని నా ఒపీనియన్ అండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు నేను చేసిన మెథడ్ నచ్చినట్టయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos. Bye bye.